హలో అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో నేను స్టిచ్ చేసిన కొన్ని బ్లౌజ్ డిజైన్స్ అయితే మీకు చూపించేస్తానండి. చాలా సింపుల్ డిజైన్స్, చాలా బాగుంటాయి. కానీ అంతకన్నా ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అన్ ఆప్షన్లో పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి లేట్ చేయకుండా సారీస్ అండ్ వీటిపైన బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేశానో చూసిద్దామండి. ముందుగా ఫస్ట్ సారీ, దీనిపైన బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశానో చూపించేస్తాను. సారీ అంతా కూడా ఇలా వంకాయ కలర్లో ఈ విధంగా వచ్చిందండి. కట్ వర్క్ బార్డర్ వచ్చి గోల్డ్ కలర్ స్టోన్స్తో ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది, చాలా బాగుంది. దీనిపైన బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చిందండి ఈ కలర్లో. ఈ బ్లౌజ్ నేను ఎలా స్టిచ్ చేశాను అనేది ఇప్పుడు చూసేయండి. చాలా సింపుల్ డిజైన్, చాలా బాగుంటుంది, మంచి క్లాసీ లుక్ ఉంటుందండి. బ్యాక్ వచ్చేసి శారీలో క్లాత్ తీసుకొని ఈ విధంగా కింద ఈ విధంగా డిజైన్ చేశాను. అలాగే ఇది వచ్చేసి బోట్ నెక్లో పెట్టానండి. పైన ఇలా హ్యాంగింగ్ ఇచ్చేసి ఇది వేసుకుంటే మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేశాను. ఎక్కడైతే మనం డిజైన్ చేసామో అక్కడ చూసారా, కొంచెం గోల్డ్ కలర్ స్టోన్స్ మిడిల్లో ఈ విధంగా అతికిచ్చేసానండి. చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ఇలాంటి సింపుల్ శారీస్కి ఇటువంటి డిజైన్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ చూసేద్దామండి. అంతకన్నా ముందుగా టజిల్స్ నార్మల్గా రెగ్యులర్గా మనం ఎప్పుడు పెట్టుకునే టజిల్స్ ఇచ్చేసాను. దీనికి ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా పైపింగ్ ఇచ్చేసానండి. ఫ్రంట్ ఇంక డిజైన్ అంటూ ఏమీ లేదు, ఇలా సన్నగా పైపింగ్ అనేది ఇచ్చేసాను. హ్యాండ్స్ నార్మల్గా వర్క్తో అలా వచ్చిందండి. దీనికి మనం ఎలాగో శారీలో క్లాత్ తీసుకుని బ్యాక్ సైడ్ డిజైన్ చేసుకున్నాం కదా, అందుకని ఈ చివరను కూడా టూ ఇంచెస్ క్లాత్ తీసుకొని ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా బార్డర్ అనేది ఇచ్చేసాను. చాలా సింపుల్గా చాలా బాగుంది. చివరన మళ్ళీ సేమ్ బ్లౌజ్లో వచ్చిన క్లాత్తో పైపింగ్ అనేది ఇచ్చేసానండి. ఈ విధంగా ఈ శారీ పైన బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ శారీ అండ్ ఈ బ్లౌజ్ కూడా నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చూసిద్దామండి. నెక్స్ట్ బ్లౌజ్ దీనిపైన బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశాననేది చూసిద్దాము. శారీ అంతా కూడా ఇలా ఇంగ్లీష్ డిజైన్తో ఈ విధంగా వచ్చిందండి. బార్డర్ ఇలా లైట్ పింక్తో ఈ విధంగా లైన్స్ వచ్చి బార్డర్ వచ్చింది. దీనిపైన బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వచ్చిందండి. రన్నింగ్ ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది. దీన్ని నేను ఎలా డిజైన్ చేశాను అనేది చూసిద్దామండి. మనకి ఎలాగో బార్డర్లో పింక్ లైట్ పింక్ వచ్చింది కాబట్టి నేను ఆ కలర్ క్లాత్ తీసుకొని బ్యాక్ సైడ్ ఈ విధంగా డిజైన్ చేశాను. చూస్తున్నారు కదా, మిడిల్లో ఒక బటన్ అనేది పెట్టేశాను. బ్లౌజ్లో వచ్చిన క్లాత్ బటన్ రెడీ చేసి ఈ విధంగా మిడిల్లో పెట్టాను. బ్రాడ్ నెక్ పెట్టి హ్యాంగింగ్ అయితే ఇచ్చేసానండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి హ్యాండ్స్ వచ్చి ఎలా పెట్టాను అనేది చూపించేస్తాను. చూసారా, బటన్ అనేది ఇక్కడ ఒకటి సింగిల్ బటన్ పెట్టేశాను. ఈ విధంగా బ్యాక్ డిజైన్ చేశాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ చూసేద్దామండి. హ్యాండ్స్కి వీ కట్ పెట్టేసి కింద ఈ విధంగా ఒక డోరీ అనేది ఈ విధంగా ఇచ్చేసాను. మీరు కావాలంటే ఒక రెండు మూడు డోరీస్ కూడా ఇచ్చుకోవచ్చు. నేను ఇది సింగిల్ పెట్టాను. ఈ విధంగా బ్లౌజ్ అనేది డిజైన్ చేశానండి. చాలా సింపుల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రంట్ నార్మల్గా రౌండ్ నెక్ పెట్టేసి ఈ విధంగా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ చూసిద్దామండి. ఇది వచ్చేసి నెట్ బ్లౌజ్. నెట్ బ్లౌజ్కి లోపల వేసిన క్లాత్, లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో దానికి నేను స్కాలప్ డిజైన్ అయితే చేశాను. మనకి ఒక two two and half inches వరకు ఇలా నెట్ క్లాత్ మాత్రమే ఉంటుంది. మిగతా అంతా కూడా లైనింగ్ క్లాత్ వేస్తూ ఈ విధంగా డిజైన్ చేశాను. స్కాలప్ డిజైన్ వేసుకుంటే లుక్ బాగా తెలుస్తుందండి ఇలాంటి బ్లౌజులు. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా. ఈ విధంగా లోపల నేను లైనింగ్ క్లాత్ అంతా కూడా స్కాలప్ డిజైన్ చేసి అటాచ్ చేశాను ఈ విధంగా. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. నెట్ బ్లౌజులు ఈ విధంగా రౌండ్ నెక్ పెట్టి ఇలా డిజైన్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి చూడడానికి. దీనికి హ్యాండ్స్ వచ్చేసి లైనింగ్ క్లాత్ లోపల ఇలా వీ షేప్ వరకు కట్ చేసి ఈ విధంగా అటాచ్ చేశానండి. వేసుకున్నాక ఇలా తెలుస్తుంది మనకి. ఎంతవరకు అయితే లైనింగ్ క్లాత్ లేదో అంతవరకు కూడా ఇలా వీ షేప్ కట్ ఇచ్చేసి ఈ విధంగా అటాచ్ చేశానండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ చేశాను. హ్యాండ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి కదా. కిందంతా మనకి నెట్తో క్లాత్ ఆల్రెడీ స్కాలప్ వచ్చింది కాబట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ చూసిద్దామండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ వర్క్తోనే ఇలానే వచ్చిందండి. దీన్ని ఇంక వేరేగా డిజైన్ అంటూ ఏం చేయలేదు. ఇది ఇంతకు ముందు స్టిచ్ చేసిన బ్లౌజు. చూస్తున్నారా, హ్యాండ్స్కి ఈ విధంగా కట్ వర్క్ ఈ విధంగా వచ్చింది. లోపల వచ్చి గ్రీన్ కలర్ క్లాత్ ఉంది, పైన అంతా కూడా కట్ వర్క్. చాలా బాగుంది కదా ఈ డిజైన్. ఇది కూడా నేనే స్టిచ్ చేశానండి. ఈ విధంగా ఫ్రంట్ నెక్ వచ్చేసి వి షేప్లో ఈ విధంగా వచ్చింది. ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి చాలా సింపుల్గా చాలా బాగుంది ఈ బ్లౌజ్ కూడా. ఇవండి నేను స్టిచ్ చేసిన కొన్ని బ్లౌజ్ డిజైన్స్ అయితే మీకు చూపించేశాను కదా. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్ చేసిన ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అంతవరకు నమస్తే అండి. Take care, bye bye.